హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహానేత ysr విగ్రహాలపై అల్లరి మూకలు చేస్తున్న వికృత దాడులను కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నానని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె అమరావతిలో మీడియాతో మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి అరాచకాలు జరగడం అత్యంత దారుణమని, మిక్కిలి శోచనీయమని అన్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇలాంటి రౌడీ చర్యలను ఖండించి తీరాల్సిందేనన్నారు. ఇది పిరికి పందుల చర్య తప్ప మరొకటి కాదు అని షర్మిల వాపోతున్నారు. తెలుగు వాళ్ల గుండెల్లో గూడు కట్టుకున్న ys Rajasekhar reddy విశేష ప్రజాదరణ పొందిన నాయకుడని, తెలుగు ప్రజల హృదయాల్లో ఆయనది చెరపలేని ఒక జ్ఞాపకమని ఈ సందర్భంగా షర్మిల వ్యాఖ్యానించడం గమనార్హం. అటువంటి నేతకు నీచమైన ఇలాంటి రాజకీయాలు ఆపాదించడం సరికాదని, గెలుపు ఓటములు ఆపాదించడం కూడా తగదు అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ysrను అవమానించేలా ఉన్న ఈ హీనమైన చర్యలకు బాధ్యులైన వారు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే, వారు ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా వెంటనే వాళ్ళందరినీ పట్టుకొని ఇప్పటి ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె కాంగ్రెస్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఒక్కసారి పోలీసులు, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఎవరి మీదో కోపం ఎవరి మీదో చూపించాల్సిన అవసరం లేదు. రాజశేఖర రెడ్డి విగ్రహాలను పడగొట్టాల్సిన అవసరం అంతకంటే లేదు. సో ఒకసారి ఆలోచించండి. విగ్రహాలు పెట్టుకునే స్థాయికి నాయకులు ఎదిగారంటే గుర్తుంచుకోండి, విగ్రహాలు పెట్టించుకునే స్థాయి ఎవరికి ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి ఇలాంటి హేయమైన చర్యలు, ఇలాంటి దౌర్జన్యాలు, పిరికిపంద చర్యలు చేయకండి దయచేసి. ప్లీజ్ ఒక్కసారి ప్రభుత్వం ఆలోచించి, పోలీసులు కూడా ఆలోచించి, ఎవరు చేస్తున్నారు ఈ పనులని, ఎవరు చేశారు అన్నది కనుక్కొని వాళ్ళని కఠినంగా శిక్షించాలి. మరొకసారి ఇలాంటి పనులు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఈనాటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉంది అని మనవి చేస్తున్నాను. Thank you so much.